ఐపీఎల్ మినీ వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ తాజాగా 40 లక్షలకు కొనుగోలు చేసిన అన్క్యాప్డ్ ఆటగాడు అమన్ ఖాన్ దేశావళి క్రికెట్లో ఓ చెత్త రికార్డుతో వార్తల్లో నిలిచాడు. పుదుచ్చేరి కెప్టెన్గా వ్యవహరిస్తున్న అమన్ ఖాన్ విజయ్ హజారే ట్రోఫీ మ్యాచ్లో లిస్ట్ ఏ క్రికెట్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన బౌలింగ్ స్పేస్ నమోదు చేశాడు. జార్ఖండ్తో జరిగిన విజయ్ హజారే ట్రోఫీ మ్యాచ్లో అమన్ ఖాన్ 10 ఓవర్లలో మొత్తం 123 పరుగులు సమర్పించుకున్నాడు. దీంతో పురుషుల లిస్ట్ ఏ క్రికెట్ చరిత్రలో ఒకే స్పేస్లో అత్యధిక పరుగులు ఇచ్చిన బౌలర్గా అతడు రికార్డు నెలకొల్పాడు. ఈ మ్యాచ్లో అతడి ఎకానమీ రేట్ 12.3గా నమోదైంది. అమన్ ఖాన్తో పాటు మరో ఇద్దరు పుదుచ్చేరి బౌలర్లు 10 ఓవర్లు వేశారు. అయితే జార్ఖండ్ బ్యాటర్లు అమన్ బౌలింగ్ను పూర్తిగా లక్ష్యంగా చేసుకుని భారీగా పరుగులు సాధించారు. ఈ మ్యాచ్లో జార్ఖండ్ జట్టు బ్యాటింగ్లో పూర్తి ఆధిపత్యం ప్రదర్శించింది. కుమార్ కుషగ్ర శతకం సాధించగా అంకుల్ రాయ్ 98 పరుగులతో అద్భుత ప్రదర్శన చేశారు. వీరి సహకారంతో జార్ఖండ్ జట్టు 50 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 368 పరుగులు చేసింది. ఈ మ్యాచ్ అహ్మదాబాద్ వేదికగా జరిగింది. 369 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన పుదుచ్చేరి జట్టు ఎక్కడ పోటీ ఇవ్వలేకపోయింది. జార్ఖండ్ బౌలర్ల ముందు నిలవలేక పుదుచ్చేరి జట్టు 41.4 ఓవర్లలో 235 పరుగులకే ఆల్అౌట్ అయింది. దీంతో జార్ఖండ్ సునాయాస విజయం సాధించింది. ఇంతకుముందు లిస్ట్ ఏ క్రికెట్లో అత్యంత ఖరీదైన స్పేస్ రికార్డు అరుణాచల్ ప్రదేశ్కి చెందిన పేసర్ మిబో పేరిట ఉండేది. గత నెల బీహార్తో జరిగిన మ్యాచ్లో అతడు 9 ఓవర్లలో 116 పరుగులిచ్చారు. అదే మ్యాచ్లో వైభవ్ సూర్యవంశీ 190 పరుగులతో లిస్ట్ ఏ చరిత్రలోనే అతి చిన్న వయసులో సెంచరీ చేసిన ఆటగాడిగా రికార్డు సృష్టించారు. అమన్ ఖాన్ 2021లో ముంబై తరపున లిస్ట్ ఏ అరంగేట్రం చేశాడు. అనంతరం పుదుచ్చేరికి మారాడు. ఈ నెల ప్రారంభంలో జరిగిన ఐపీఎల్ 2026 మినీ వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ అతడిని 40 లక్షలకు కొనుగోలు చేసింది. సీఎస్కే అమన్ ఖాన్కు మూడో ఐపీఎల్ ఫ్రాంచైజీ. 2022లో కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఐపీఎల్ అరంగేట్రం చేయగా 2023లో ఢిల్లీ క్యాపిటల్ తరపున ప్రాతినిధ్యం వహించాడు. ఇప్పటి వరకు అమన్ ఖాన్ 2 సీజన్లో మొత్తం 11 ఐపీఎల్ మ్యాచ్లు ఆడి ఒక అర్ధం సెంచరీతో 115 పరుగులు చేశారు. బౌలింగ్లో మాత్రం ఇప్పటి వరకు ఒక్క వికెట్ కూడా సాధించలేదు.